అది కాస్ట్యూమ్ డ్రామానేనండి, ఇది కాస్ట్యూమ్ డ్రామా. కానీ మురళి, నాగేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు పట్టుబట్టి మీరు రావాల్సిందే ఈ సినిమాకి, స్క్రీన్ ప్లేకి అని పిలవటం, సత్యానంద్ కూడా ఎంతో ప్రేమతో రా బ్రదరు కొంచెం ఈ ఇందాక వారు చెప్పినట్టుగా సెకండ్ హాఫ్లో కొంచెం ఏదో ఇబ్బందులు అనిపిస్తున్నాయి ఏదన్నా కొంచెం, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజుల్లో మేము సంవత్సరానికి ఇరవై నుంచి ముప్పై సినిమాలు రాస్తూ ఉండేవాళ్ళం అండి. హైయెస్ట్ ట్వంటీ నైన్ రిలీజ్ అయినాయి ఎయిటీ సెవెన్లోనో ఇప్పుడు. అలా రాసే రోజుల్లో దానిలో ఈ ఎక్కువ భాగం మాత్రం నేను మా సోదరుడు సత్యానంద్కి ఇస్తానండి. ఎందుకంటే తను విజయేంద్ర ప్రసాద్ గారు, దత్తా బ్రదర్స్ వారు మన రమా ఫిలిమ్స్ యూనిట్ అని కూడా వేశారు. మరి వీళ్ళల్లో ఎవరు మరి ఆ మూల కథ చెప్పారో మాకు తెలియదు. సత్యనారాయణ గారు చెప్పారు, మీరు చెప్పారు, మరి మూల కథ మాత్రం అంటే యూనిట్
రమా ఫిల్మ్స్ యూనిట్లో వీళ్ళందరూ ఉన్నారు.
ముందు ఆ పేరు వేశారు మీరు, Rama films unit Datta brothers అంటే విజయేంద్ర ప్రసాద్ గారు వాళ్ళు, శివశక్తి దత్తా ఏదంటారు ఆయన, మారా అని ఒక పేరు, ఆయన దేవర ఫిలిమ్స్ రైటర్ అంటండి ఆయన.
ఇలా దేవర ఫిల్మ్స్ రైటర్.
అసలు గుర్తు కూడా రావట్లే ఆయన ఎవరో ఎప్పుడు కూర్చున్నాడు. మా ఇద్దరికి ఎంతసేపు సత్యానంద్ నేను, అన్నయ్య వేరే దాంట్లో ఉంటా ఉండేవాడు, నేను ఇటు వచ్చేవాడిని, ఎప్పుడైనా ముగ్గురు కూర్చునేవాళ్ళం, నేను అన్నయ్య సత్యానంద్. అలా ఆయన ఎవరో కూడా గుర్తు రావట్లేదు. ఏమైనా ఒక జోనర్ అనేది ఆ రాయటం అనేది ఒక సాహసం అండి. అంటే సాంఘిక చిత్రాలు మాత్రమే చూస్తున్నటువంటి తెలుగు ప్రేక్షకులు, ఆ తర్వాత పౌరాణికాలు, ఈ రెండు బాగా అలవాటండి మన తెలుగు ప్రేక్షకులకి. రామారావు, రంగారావు గారు, వీళ్ళందరూ, నాగేశ్వరరావు అందరూ కూడా పౌరాణికాలు అలవాటు చేశారు. చారిత్రాత్మకాలు చాలా తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు కూడా మనకి లిస్టులో నేను డాక్టర్ ఆఫ్ లిటరేచర్